నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది POLO హైలైన్ వెహికల్. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్ మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు బండికి. బండి ఫ్రంట్ టైర్లు వచ్చేసి నాలుగిటికి నాలుగు కూడా నైంటీ పర్సెంట్ ఉన్నాయి. జస్ట్ కేవలం యాభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. బండికి చాబీ స్టార్ట్ వస్తుంది, పుష్ బటన్ రాదు. యాభై ఒక్క వెయ్యి చిల్లర తిరిగింది సార్. బండికి సంబంధించిన ఏ డోర్ కానీ ఏ గ్లాస్ కానీ రిప్లేస్ కాలేదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి సార్. బండికి ఎయిర్ బ్యాగ్స్ రెండు వచ్చినాయి. బండికి లేదు, only auto auto climate control A C ఉంది సార్. దీనికి కూడా ఓన్లీ వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చారు. కేవలం యాభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. బండి మాత్రం టోటల్ ఒరిజినల్ ఉంది సార్. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ ఉంది సార్ ఇది. బండి టైర్లు వచ్చేసి కూడా నాలుగిటికి నాలుగు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినలే ఉంది. డీజిల్ వేరియంట్ సార్ బండి అయితే, పెట్రోల్ కాదు, ఓన్లీ డీజిల్ వెహికల్ డీజిల్ వెహికలే. Two thousand seventeen model, eighteen model, two thousand eighteen model, seventeen manufacturing ఉంది sir, eighteen registration vehicle sir ఇది. బండి స్టెప్ని కూడా అన్యూజ్ ఉంది. డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఈ బండి ఎవరు కొన్నా ఏ దాదాపు కొత్త బండి కొనుక్కున్నట్టే సార్. వాడడం కూడా కస్టమర్ అయితే ఎక్సలెంట్ వాడిండు బండి, అంటే చాలా నీట్గా వాడిండు. ఎక్కడ ఎలాంటి టచ్అప్స్ కూడా లేవు సార్. బండి టోటల్ ఒరిజినల్ ఉంది. నైంటీ పర్సెంట్ కూడా దాదాపు నాలుగిటికి నాలుగు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది.
ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. ఎక్కడ కానీ టచ్అప్స్ కానీ అది లేదు. చిన్న పెయింట్ ఇది కూడా లేదు. ప్రతి ప్రతి గ్లాస్ ఒరిజినలే ఉంది. గ్లాసులు కూడా రిప్లేస్ కాలేవు. దాదాపు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఈ బంపర్కి మాత్రం ఇక్కడ ఒక చిన్న గీత ఉంది. అంటే ఇది మామూలుగా ఇట్లా అన్న వెళ్ళిపోతుంది. దీనివల్ల ఇక్కడ చిన్న లైట్గా సందు కూడా వచ్చింది. అంటే మామూలుగా ఎక్కడెక్కడ చిన్న అది ఉండొచ్చు. మన అట్లా ఫ్రంట్ పొజిషన్లో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. బానట్ కూడా ఒరిజినలే ఉంది. ఇంకా ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది. ఇంజన్లో కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవు సార్. బండి సార్ ఇది ఓన్లీ టీఎస్ బండే సార్. టీఎస్ వాళ్ళకే పనిచేస్తుంది. ఈ బండి లొకేషన్ వచ్చేసి మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంటుంది ఉన్నది సార్. ఇది ఈ బండి లొకేషన్ వచ్చేసి Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. ఇది Polo Highline top end vehicle sir. ఇది బండికి అలాయ్ వీల్స్ వస్తాయి. ఇది టూ థౌజండ్ రెండు వేల పదిహేడు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది బండికి బండి రీడింగ్ వచ్చేసి యాభై వేలు రీడింగ్ ఉంది. ఇన్సూరెన్స్ ఏమో రెండు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ ఉంది. నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. టూ కీస్ ఉన్నాయి. బండి ధర వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నాడు సార్. సార్ ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి మీరు లోన్కి వెళ్దామన్నా లోన్కి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. లోన్ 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 ఏం లేదు కదా సార్. బండి లోన్ ఏం లేదు, మీరు లోన్కి వెళ్దామన్నా లోన్కి వెళ్ళొచ్చు. బండి ధర వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ వచ్చేసి Charithya Car Bazar మా జగిత్యాల ఆఫీస్లో ఉంది. బండి టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. Two thousand eighteen model third month registration vehicle sir. అది ఇన్సూరెన్స్ ఉంది. బండికి టైర్లు ఉన్నాయి. ఎక్కడ బండి ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా, బండికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకేమైనా కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ జగిత్యాల్ జగిత్యాల్లో ఉంది. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. బండికి ఎక్కడ ఎలాంటి గీత కూడా లేదు. టోటల్ గ్లాసులు ఒరిజినలే ఉన్నాయి. ప్రతి పీస్ కూడా ఒరిజినలే ఉంది. ఎక్కడ మేజర్గా కానీ చిన్నగా కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు.
ఈ బండికి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.